ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికి నమస్తే. మీకు యూరియా బత్తాలు కావాలంటే ఇక మీరు గ్రోమోర్ సెంటర్ల కాడికి లేకపోతే మండల ఆఫీస్కి పోవాల్సినటువంటి అవసరం లేదు. డైరెక్ట్ యూరియా బత్తాలు మీ ఫోన్లోనే బుక్ చేసుకోవచ్చు. మీ ఫోన్లో బుక్ చేసుడుతోటే మీ ఊరుకు యూరియా బత్తాలు వస్తాయి గ్రామ పంచాయతీకి. మీరు బుక్ చేసుకున్నటువంటి ఆ యూరియా బత్తాలకు సంబంధించిన కౌంటింగ్ చూస్తారు గ్రామ పంచాయతీ కార్యాలయంలో. వాళ్ళే మీ ఇంటికి వచ్చి ఇచ్చిపోతారట, మీ ఇంటికాడ వేసిపోతారు. లేదు మాకు ఎమర్జెన్సీ ఉన్నది అనుకుంటే యూరియా బత్తాలు మీరు బుక్ చేసుకోవాలి, గ్రోమోర్ సెంటర్ పోయి యూరియా బత్తాలు తెచ్చుకోవాలి మండలానికి పోయి. సో ఇప్పుడు యూరియా బత్తాలకు సంబంధించినటువంటి యాప్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినారు. ఇక యాప్ ఎట్లా ఉంది, యూరియా బత్తా ఎట్లా బుక్ చేసుకోవాలి, మరి మీకు యూరియా బత్తా కావాలంటే ఏం చేయాలనేది కొంత డెప్త్గా చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. ఇన్ని రోజులేమో మీకు యూరియా కావాలంటే ఒక ఆటో కిరాయికి మాట్లాడుకుంటుండే, ఆ ఆటో కిరాయికి మాట్లాడుకుని డైరెక్టు గ్రోమోర్ సెంటర్కి పోయి అక్కడ పోయి ఏదైనా టికెట్ తీసుకున్నాడో లేకపోతే డబ్బులు కట్టి తర్వాత రసీదు తీసుకొని పట్టా పాస్ పుస్తకం తీసుకుపోయి ఎకరానికి 2 బత్తాలు 3 బత్తాలు 4 బత్తాలు ఇస్తుండే. అవి తీసుకొని ఆటోలు వేసుకొని ఇంటికాడికి వస్తుండే. చాలా సింపుల్ పని అవుతుండే. కాకపోతే కొద్దిగా లైన్ కట్టాలి, బత్తాలు కొంత కొరత ఉన్నది కాబట్టి లైన్ కట్టి తీసుకొని పోతుండే. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఇక మీరు యూరియా బత్తాల కోసం మండల ఆఫీస్ తిరగాల్సిన అవసరం లేదు, యూరియా బత్తాల కోసం ఎంపీడీఓ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, యూరియా బత్తాల కోసం మీరు ఇక అటు ఇటు పోవాల్సినటువంటి అవసరం లేదు. డైరెక్ట్ యాప్లోనే రాష్ట్ర ప్రభుత్వం ఒక యాప్ తీసుకొచ్చినారు. మరి ఈ యాప్ ఎట్లా చేయాలా ఏం చేయాలనేది కొంత డెప్త్గా చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. ఇప్పుడు ఈ యూరియా బత్తాలకు సంబంధించిన అంశమే కాదు, రైతు భరోసాలో కూడా రేవంత్ రెడ్డి కొన్ని కొత్త రూల్స్ పట్టుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ కొత్త రూల్స్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. ఫస్ట్ ఇప్పుడు యూరియా బత్తాలు బుక్ చేసుకోవాలంటే ఏం చేయాలి, దీనిలో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి అంశం కూడా, ఎందుకంటే యూరియా బత్తాలు ఇచ్చేది సెంట్రల్ నుండి రావాలి కదా, పైన మోదీ గవర్నమెంట్ నుండి రావాలి కదా. సో అక్కడి నుండి వస్తే వీళ్ళు యూరియా బత్తాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు రాష్ట్ర ప్రభుత్వం. సో రాష్ట్ర ప్రభుత్వం చేసేటటువంటి కథ ఏంటంటే, ఇక ఇదంతా పంచాయతీ ఎందుకు, ఒక మండలం వైజ్, జిల్లా వైజ్, తర్వాత గ్రామ పంచాయతీ వైజ్ బుక్ చేసుకోవడానికి ఆప్షన్ ఇచ్చారు. ఇప్పుడు మీరు ధరణి యాప్ ఓపెన్ చేస్తే ఆ ధరణి యాప్లో మీ సర్వే నెంబర్ చూసుకోవాలనుకుంటే, మీ పహాని ఓపెన్ చేయాలనుకుంటే మీరు ఫస్ట్ జిల్లా కొట్టాలి, నియోజకవర్గం కొట్టాలి, మండల్ కొట్టాలి, ఊరు కొట్టాలి. ఆ ఊర్లో మీ సర్వే నెంబర్ చెక్ చేసుకోవాలి. సేమ్ ఇప్పుడు ఇది కూడా అంతే, మీరు కొన్ని డీటెయిల్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. మళ్ళీ ఎకరానికి 2 బత్తాలట, 2 ఎకరాలకు 4 బత్తాలట. సో అట్లా ఎకరం వైజ్ బత్తాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు. అసలు ఏం చేయాలనేది మనం డెప్త్గా మాట్లాడుకుంటే, ఇగో కల్టివేషన్ అని ఉన్నది, బుక్ ఫర్టిలైజర్ అని ఉన్నది, బుకింగ్ హిస్టరీ కూడా ఉన్నది, డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ కల్టివేషన్ అని చెప్పి మీకు చాలా క్లియర్గా ఇక్కడ యాప్ కనబడతా ఉంది. యాప్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇగో పైన కనబడుతున్నాయి. 630 బ్యాగ్స్ నిర్మల్, 0 బ్యాగ్స్ నిజామాబాదు, 0 బ్యాగ్స్. మీకు ఎన్ని బత్తాలు ఉన్నాయి ఆ జిల్లాలో అనేది కూడా కనబడుతుంది యాప్లో. ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఉన్నది మా జిల్లా. ఇప్పుడు మా జిల్లాలో ఎన్ని బత్తాలు ఉన్నాయి? ఇప్పుడు ఒక 10 బత్తాలు కావాలనుకుంటున్నా, మాకు ఒక 10 ఎకరాలు ఉందనుకో, ఫర్ ఎగ్జాంపుల్, మాకు అంత లేదు కానీ చెప్తున్నా, మళ్ళీ పుసుక్కును అనుకునేరు. ఓ 10 ఎకరాలు ఉందనుకో, ఆ 10 ఎకరాలకు 20 బత్తాలు కావాలి. అప్పుడు నేను ఫస్ట్ యాప్ ఓపెన్ చేసి చూసుకుంటా, మా జయశంకర్ భూపాలపల్లి అసలు ఈ జిల్లా కేంద్రంలో ఎన్ని బత్తాలు ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ ఆ గోదాంలో ఎన్ని బత్తాలు ఉన్నాయి, ఒక 500 బత్తాలు ఉన్నాయి, దాంట్లో ఒక 20 బత్తాలు బుక్ చేసుకుంటా, ఆ 20 బత్తాలు నాకు వస్తాయి అన్నట్టు. ఎన్ని బత్తాలు ఉన్నాయి అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. తర్వాత మీ మండల కేంద్రంలో ఎన్ని బత్తాలు ఉన్నాయి అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ చెక్ చేసుకోవడానికి మీకు ఆల్రెడీ యాప్లో కనబడతాయి, అవన్నీ కూడా డీటెయిల్స్ ఉంటాయి. అందుకే ఇగో 0 బ్యాగ్స్ 0 పెద్దపల్లి అని చెప్పి ఇగో 6454 బ్యాగ్స్ ఎక్కడ ఉన్నాయట, పెద్దపల్లి అటు సైడ్ ఉన్నాయని చెప్పి చాలా క్లియర్గా ఉన్నటువంటి డేటా. ఇక టెనెంట్ డీటెయిల్స్, మీ డీటెయిల్స్ మీరు ఫస్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. సీజన్ రబీ సీజన్ 2025, వానాకాలం ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఉంటాయి. రబీ సీజన్ 2025, ఫార్మర్ నేమ్, మీ పేరు ఇవ్వాలి ఫస్ట్ యాప్లో. ఆ యాప్ ఓపెన్ చేయగానే మీ పేరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ పేరు మీది, ఇప్పుడు నేను తిరుపతి, బి తిరుపతి అని కొడతా, మా ఫాదర్ నేమ్ కిషన్ అని కొడతా. తర్వాత ఆధార్ నెంబర్ కొట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ బ్లాంక్లో ఆధార్ నెంబర్ అని కొట్టాలి. తర్వాత ఎంటర్ ఓనర్ పీపీపీ అంటే పట్టా పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి ఆ బుక్లో ఉన్నటువంటి ఆ నెంబర్ ఇవ్వాలి. పట్టా పాస్ పుస్తకం బుక్ పీపీపీ అంటే ఆ పట్టా పాస్ నెంబర్ బుక్ కూడా ఇక్కడ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ పట్టా పాస్ నెంబర్ బుక్ ఇచ్చిన తర్వాత యాడ్ ల్యాండ్ డీటెయిల్స్, మీ భూమికి సంబంధించినటువంటి వివరాలు కొన్ని ఇవ్వాల. మరి అది ఎట్లా ఇవ్వాలి, మరి మెట్టా భూమి అనాలనా లేకపోతే ఎర్రమట్టి అని చెప్తే అంటారు, ఈ రకరకాల భూముల పేర్లు ఉంటాయి. ల్యాండ్ డీటెయిల్స్ అంటే ఎక్కడున్నది ల్యాండు, ఎన్ని ఎకరాలు ఉన్నది, ఎంత ఉన్నది ల్యాండ్ అని చెప్పి ఇవ్వాలి కావచ్చు మరి మ్యాక్సిమం. ఎందుకంటే నేను కూడా కొంత వెరిఫై చేసేటటువంటి కార్యక్రమం చేసిన, రకరకాలుగా సోషల్ మీడియాలో కూడా తిప్పుతూ ఉన్నారు ఈ సంబంధించినటువంటి యాప్ని. ఆ యాప్ డీటెయిల్స్ కూడా నేను కొంత డిస్క్రిప్షన్లో కూడా పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తా. ఇగో ఫార్మాట్ ఇట్లా ఉంటుంది, మొత్తం ఓవరాల్ ఫార్మాట్ ఇట్లా ఉంటుంది. ఇగో tenant crop to be cultivate tenant అంటే ప్యాడీ, తర్వాత sugar cane, red chillies, multi crop, others. అసలు ఏం ప్యాడీకి మీరు యూరియా వాడుదాం అనుకుంటున్నారు అంటే ఏ వ్యవసాయానికి మీరు ఏ పంటకు యూరియా వాడదాం అనుకుంటున్నారు అనేది కూడా కింద ఉంటుంది. ఫస్ట్ మీరు చూసుకుంటే ఈ డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత ఇగో ఈ డీటెయిల్స్ అన్ని టోటల్ ల్యాండ్ ఎక్స్టెంట్, ఇది రెండో పేజ్. ఓనర్ నేము, పట్టా పాస్ పుస్తకం ఇచ్చిన తర్వాత టోటల్ ల్యాండ్ ఎక్స్టెంట్స్ ఇవ్వాలి. అంటే టోటల్ ల్యాండ్ ఎంత, ఎన్ని ఎకరాలు, 2 ఎకరాల, 3 ఎకరాల, 4 ఎకరాల అని చెప్పి ఈ యాప్లో ఇవ్వాలా. కల్టివేషన్ ల్యాండ్ ఎక్స్టెంట్ అట, ఇగో ఇక్కడ ఎన్ని ఎకరాలు ఇస్తే అక్కడ ఇన్ని ఎకరాలకు సంబంధించినటువంటి అంశం ఇక్కడ వాళ్ళు వేస్తారు. ఇక్కడ 10 ఎకరాలు వచ్చినాం అనుకో, ఇక్కడ 10 ఎకరాలు అని పడుతుంది సున్నా కాడ. తర్వాత అవైలబుల్ కల్టివేషన్ ల్యాండ్ ఎక్స్టెంట్, ఎంత ల్యాండ్ నువ్వు కల్టివేట్ చేసినావు, I mean ఎంత ల్యాండ్ని నువ్వు వ్యవసాయం చేస్తున్నావు.
నీకు 10 ఎకరాల భూమి ఉందనుకో, నువ్వు ఎన్ని ఎకరాలు పంట పండిస్తున్నావు, ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నావు అనేది ఇవ్వాల. తర్వాత ఇదేదో బ్లాంక్ ఏదో పెట్టినారు, వాస్తవానికి ఇది వేరే వాళ్ళు బుక్ చేసుకున్నటువంటి అంశం, దాంట్లో కొన్ని తీసుకొచ్చే కార్యక్రమం చేసిన. తర్వాత టెనెంట్ ఆధార్ నెంబర్ కూడా ఇవ్వాల. తర్వాత select tenant extent of land in cultivation, ఎకరాలకు సంబంధించి. తర్వాత గుంటలు, ఎన్ని ఎకరాలు ఎన్ని గుంటలు, ఒక ఎకరం 20 గుంటలు అనుకో, ఒక ఎకరం 20 గుంటలు అని చెప్పి ఇక్కడ పెట్టాల. పెట్టిన తర్వాత సబ్మిట్ కొట్టాల్సింది ఉంటుంది. Crop to be cultivated tenant అని చెప్పి ప్యాడియా, మైజా, తర్వాత షుగర్ కెన్నా, లేకపోతే రెడ్ చిల్లీసా, మల్టీ క్రాపా ఏంది అనేది అసలు మీరు ఏ పంటకు యూరియా వాడదాం అనుకుంటున్నారు అనేది ఇక్కడ పెట్టాలి. అసలు కథ ఏంటంటే ఇదంతా పెట్టినాక సబ్మిట్ కొట్టినాక ఒక్క ఎకరానికి 2 యూరియా బత్తాలు మాత్రమే ఇస్తారట. మళ్ళీ ఆ యూరియా బత్తాలు మీరు బుక్ చేసుకున్న తర్వాత ఆన్లైన్లో వాళ్ళకి కనబడుతుంది. ఈ యూరియా బత్తాలు జిల్లా కేంద్రం నుండి మీ మండలాలకు వస్తాయి, మీ మండలాల నుండి మీ గ్రామ పంచాయతీకి వస్తాయి. మీ గ్రామ పంచాయతీకి వచ్చిన తర్వాత మీ గ్రామ పంచాయతీకి వచ్చుడుతో ఇమీడియట్లీ అదే రోజు డిస్పాచ్ అయిపోతాయి అన్నీ. అంటే మీరు బుక్ చేసుకున్నారు కదా, మీ ఇంటికి వచ్చి చేసిపోతారు గ్రామ పంచాయతీకి సంబంధించిన వాళ్ళే. ఇగో నువ్వు 2 బత్తాలు బుక్ చేసినావు కదా, ఇగో నీ రిసిప్టు, ఇగో నీ ఇంటికి వేసిపోతున్నావు 2 బత్తాలు. ఇప్పుడు మీరు ఏది స్విగ్గీ, జొమాటో, లేకపోతే అదేమంటారు ఫ్లిప్కార్టు, తర్వాత అమెజాన్లో బుక్ చేసుకుంటారు కదా, సేమ్ ఇది కూడా అంతే. బుక్ చేసుకుంటే మీ ఇంటికి వేసిపోతారు గ్రామ పంచాయతీ నుండి. ఇక గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు ఉన్నాయి కదా, ఆ గ్రామ పంచాయతీ ట్రాక్టర్లోనే తీసుకొచ్చి మీ ఇంటికాడ వేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. సో ఓవరాల్గా ఇది వాళ్ళు చేసినటువంటి కార్యక్రమం. మరి ఇది చేయడం వల్ల రైతులకు ఎట్లా తెలుస్తుంది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు చాలామంది రైతులు చదువుకున్నటువంటి వాళ్ళేమి ఉండరు కదా, చాలామంది రైతులు పేదవాళ్ళు ఉంటారు, చదువు లేనటువంటి వాళ్ళు ఉంటారు, వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు, పొద్దున్న లేస్తే వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. ఇప్పుడు యాప్ ఓపెన్ చేసి యాప్ తీసి ఇదంతా ఉంటుందా? ఇదంతా వాళ్ళకి తెలియదు కదా. మీరు యూరియా యాప్లో బుక్ చేసుకోవచ్చు, తర్వాత వెబ్సైట్లో కూడా బుక్ చేసుకోవచ్చు. యూరియా వెబ్సైట్ కూడా ఉంటుంది, ఆ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇక మీకు పూర్తి స్థాయి డీటెయిల్స్ కోసం ఒకసారి మీరు గ్రామ పంచాయతీ కార్యాలయానికి వెళ్ళండి, వాళ్ళు చెప్తారు. లేకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్లను అడిగినా కూడా వాళ్ళు చెప్తారు. ఇంకా అఫీషియల్ వెబ్సైట్ ఏం తెరపైకి తీసుకురాలేదు, కానీ తీసుకురాబోతున్నారు. ఆ వెబ్సైట్లో ఉన్నటువంటి డీటెయిల్స్ ఇవే. ఈ డీటెయిల్స్తో యూరియా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు. ఇది బుక్ చేసుకోవాలన్నట్టుగా మీరు ఊకే గ్రోమోర్ సెంటర్లకు పోవద్దు. ఇక పోయి అక్కడికి వెళ్ళి మాకు యూరియా బత్తాలు కావాలి, 10 కావాలి, 20 కావాలంటే ఇయ్యరు. దీంట్లో ఒక పెద్ద లాజిక్ ఉంది, ఆ లాజిక్ కూడా చెప్తా. ఈ యాప్ పట్టుకురావడం వల్ల ప్రభుత్వానికి వచ్చినటువంటి లాభం ఏంటంటే రైతు బంధు ఇవ్వడానికి వీళ్ళకు చాలా ఈజీగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు 10 ఎకరాల భూమి ఉందనుకో, దాంట్లో నువ్వు కొట్టాలి 5 ఎకరాల పంట పండిస్తున్నా, 5 ఎకరాలు బీడు ఉన్నదని చెప్పి అంటావు కదా, ఆ 5 ఎకరాలకి రైతు బంధు పడుతుంది అన్నట్టు. ఇక 5 ఎకరాలకు రాదు. అదో పెద్ద కథ కూడా ఉన్నది దీంట్లో. అట్లా కూడా రేవంత్ ఒక మాస్టర్ ప్లాన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. సో రకరకాల వ్యవహారం ఇట్లా నడుస్తున్నది. కానీ ఇక యూరియా బత్తాలు రావాలంటే మీరు ఆటోలు వేసుకొని పోవాల్సిన అవసరం లేదు, వాళ్ళే ఇంటికి వచ్చి ఇచ్చిపోతారట. మండలం నుండి గ్రామ పంచాయతీకి వస్తే గ్రామ పంచాయతీ నుండి వచ్చిన రోజే అదే రోజు డిస్పాచ్ అయిపోతాయి, మీ ఇంటి ముందుకు వచ్చి వేసిపోతారు యూరియా బత్తాలు. ఇది యూరియా బత్తాలకు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుంది. అందరికీ నమస్తే, thank you so much. జై తెలంగాణ.